రత్నంపేట గ్రామ ప్రజలకు నా విజ్ఞప్తి. మరి నేను మీ గురజాల శ్రీధరు సర్పంచ్ అభ్యర్థిగా ఈ నెల 2వ తేదీన నామినేషన్ వేయడం జరిగింది. మరి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఒకటే, దయచేసి ఆలోచించి ఓటు వేయండి, ఆదరించండి. దమ్మున్న నాయకుడిని, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని, నిరంతరం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తులను ఆలోచించి ఓటు వేయాలి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలకు, ప్రలోభాలకు గురి కాకుండా మరి గ్రామాన్ని ముందుకు తీసుకుపోయే నాయకత్వాన్ని, గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉండే నాయకులు ఎవరైతే ఉంటారో, వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆలోచింపజేసి మరి మీ అమూల్యమైన ప్రాధాన్యత గల ఓటును నిస్వార్థంగా, నిజాయితీగా పట్టం కట్టి గ్రామ అభివృద్ధిలో కూడా మీరు భాగస్వాములు అయ్యే విధంగా మీ ఓటు నిర్వీర్యం చేయకుండా, ఎక్కడ బెండు కాకుండా, ప్రలోభాలకు గురి కాకుండా, యువత, ముఖ్యంగా యువత, రత్నంపేటలో ఉన్నటువంటి యువత మద్యానికి బానిస కాకుండా, డబ్బుకు లొంగకుండా, ప్రలోభాలకు లొంగకుండా గ్రామం అభివృద్ధి చేసే ప్రయాణించే, నడిపించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి అందుబాటులో ఉండే ఒక వారికి చక్కటి అవకాశం ఇవ్వాలని ఒక పక్క ప్రణాళికతోటి, చక్కటి మేనిఫెస్టో తోటి రావడం జరుగుతుంది. అదే సందర్భంలో ఇది సర్పంచ్ ఎలక్షన్ కాబట్టి నేను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తున్నా. ముఖ్యంగా చూసుకుంటే గత 10 సంవత్సరాల నుంచి ఒక నేను సిపిఎం పార్టీగా కార్మిక, కర్షక, ప్రజా పోరాటాల మీద ఒక అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి ఇలా రత్నంపేట లోపల పూర్తి సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి దయచేసి మాలాంటి వ్యక్తులకు ఒకసారి అవకాశం ఇస్తే అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాం. అభివృద్ధి అంటే ఇలా ఉండాలని చేసి చూపించే చక్కటి అవకాశం ఈ రోజు మీ చేతుల్లో ఉంది. ఆ అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని దుర్వినియోగం కాకుండా, ఓటుకున్న ప్రాధాన్యతని ఓటు వజ్రాయుధం లాంటిది అమ్ముకోకుండా పక్కా ప్రణాళికతోటి మీరు మీ ఓటును, అమూల్యమైన ఓటును నాలాంటి వ్యక్తికి ఓటు వేసి ఆదరించి గ్రామాన్ని డెవలప్మెంట్ చేసే భాగంలో అవకాశం ఇచ్చి ఆ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి పేరు పేరున రత్నంపేటలో ఉన్న గ్రామ ప్రజలకు, యువతకు, మహిళలకు, హమాలీ కార్మికులకు, బీడీ మహిళా సోదరిమణులకు, ఆశా వర్కర్, గ్రామ పంచాయతీలు అనేక రంగాల కోసం పనిచేస్తాం కాబట్టి సర్పంచ్ అంటే కేవలం ఏదో నాలుగు రోడ్లు సందులలో వేసి ఏదో మెప్పు పెంచడం కాకుండా ఈ గ్రామంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికుల కోసం ఉపయోగపడేది కూడా సర్పంచే కాబట్టి ఎందుకంటే.